దాసబోధ ప్రబోధకులు సమర్థ సద్గురు సమర్థ రామదాసు గారు. వీరి జయంతి ఏప్రిల్ 6న అన్నమాట. అయితే మనం కొంచెం ఆలస్యంగా ఈ రెండింటినీ తెలుసుకుంటున్నాం. విద్యాప్రకాశానందగిరి స్వాముల వారిది వీరి కథ సారాంశాన్ని గురించి. ఛత్రపతి శివాజీ మహారాజు గురువు సమర్థ రామదాసు. ఆయన అసలు పేరు నారాయణ. 11 ఏళ్ల పిన్న వయస్సులోనే జ్ఞానసిద్ధి కలిగి ఆధ్యాత్మిక భావంతో ఉండేవాడు. ఒకనాటి రాత్రి ఇంటిని తల్లిదండ్రులను వదిలి అడవులకు వెళ్ళి తపస్సు చేస్తూ యోగులతో కలిసి జ్ఞాన విద్యను అభ్యసించారు. నారాయణ ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి సూర్య నమస్కారాలు చేసేవారు. తర్వాత శ్రీరామ జయరామ నామాన్ని మధ్యాహ్నం వరకు జపించి దగ్గరలో ఉన్న రామాలయాన్ని సందర్శించేవారు. ఆయన ఎక్కువ సమయాన్ని యోగులతో జ్ఞానులతో చర్చలు జరపడం, భజనలు వింటూ కాలం గడిపేవారు. ఇలా 12 ఏళ్ల కాలం గడిచాక ఆయనకు శ్రీరామ సాక్షాత్కారం లభించింది. అప్పటి నుండి ఆయన పేరు సమర్థ రామదాసు అయ్యారు. ప్రజలను పీడించి పాలిస్తున్న ఆనాటి మొఘలు పాలకులను ఎదుర్కొనే శక్తి కోసం అన్వేషించారు. శివాజీ మహారాజు హైందవ సామ్రాజ్య స్థాపనకు చేస్తున్న కృషిని గమనించి సమర్థ రామదాసు వారికి వెన్నుదన్నుగా నిలిచారు. తర్వాత హైందవ సామ్రాజ్య స్థాపనకు అంకురార్పణ చేశారు. ఒకసారి సమన్గఢ్ కోట నిర్మాణం జరుగుతున్న సమయంలో శివాజీ దానిని సందర్శించడానికి వెళ్ళారు. అక్కడ వేలాది మంది కూలీలు శ్రమిస్తున్నారు ఆ కోట నిర్మాణం కోసం. వారిని చూచిన ఛత్రపతి, ఓహో, నా వల్లే ఇన్ని వేల మంది బ్రతుకుతున్నారు, నేను గనుక ఈ భారీ కోట నిర్మాణం చేపట్టకపోతే వీళ్ళంతా ఏమైపోయేవాళ్ళు అని పక్కనే ఉన్న సమర్థ రామదాసుతో అన్నాడు. శివాజీ మాటల్లో తొణికిసలాడిన కించిత్తు అహంభావాన్ని, అభిజాత్యాన్ని సమర్థ రామదాసు అర్థం చేసుకున్నారు. వెంటనే అక్కడ ఉన్న ఒక కూలీని పిలిచి పక్కనే ఉన్న ఒక కొండ రాయిని గుణపంతో పగలగొట్టమని చెప్పారు. అతను ఒక్క దెబ్బతో ఆ రాయిని పగలగొట్టగానే అందులో నుంచి ఒక కప్ప ఎగురుతూ బయటకు దూకింది. దాని మధ్యలో కొద్దిగా నీరు నిలిచి ఉంది. అది చూచి శివాజీ నిశ్చేష్టుడయ్యాడు. రాయిలో ఉన్న కప్పను ఎవరు పోషిస్తున్నారు? ఈ జగత్తులోని సమస్త జీవులను పోషించేది ఆ పరమాత్మే కదా. ఆయన పోషకత్వం ముందు నా పోషకత్వం ఎంత అల్పమైనది అని పశ్చాత్తాపం చెందాడు. తనకు పాఠం నేర్పిన గురువుకు పాదాభివందనం చేశాడు. అంటే శివాజీ ఇలా చాలా ఉత్తముడు. జీజాబాయి చిన్నప్పటి నుంచే ఆయనకి భారత భాగవత రామాయణాలన్నిటినీ చెప్పింది. ఎందుకంటే మొఘలుల పరిపాలన కాలంలో ఉన్నటువంటి ఆ జీజాబాయి తండ్రి ఎందుకని వాళ్ళని ఎదిరించట్లేదు అని కోరుకునేది. అమ్మ మన వల్ల కాదు అని చెప్పాడు. సరే, అత్తవారింటికి వచ్చింది. అత్తవారింటికి వచ్చిన తర్వాత అటు భర్త అటు మామగారు కూడా అలాగే మాటలు అన్నారు, మన వల్ల కాదు అని. అందుకే ఏమైనా సరే మన కుమారుణ్ణి వాళ్ళని ఎదిరించేవాడిలాగా తయారు చేయాలని చిన్నప్పటి నుంచి రామాయణ భారత కథలని చెప్పి అందులో రాముల వారి పాత్ర, ఇటు భీముడి పాత్ర, అభిమన్యుడి పాత్ర ఇవన్నీ అతని మనసులో గాఢంగా ముద్రించబడేట్లుగా చేసిందనమాట. అందుకనే శివాజీ సుమారుగా 12 ఏళ్ల ప్రాయంలోనే ఒక మహమ్మదీయుడు గోవుని కసాయిశాలకు తీసుకువెళుతూ ఉండగా అర్థం చేసుకుని వెంటనే ఆ మహమ్మదీయుడి తలని అక్కడే నరికేశాడు. అంతటిగా వాడిగా తయారు చేసిందన్నమాట జీజాబాయి. అంతటి వాడిలో కూడా అహంభావం కొంచెం తొణికిసలాడింది. ఆ తొణికిసలాడిన ఆ అహంభావాన్ని తొలగించడానికి సమర్థ రామదాసు గారు అలా చేశాడు. సమర్థరాజు గారు ఎంత గొప్పవాడు అంటే, ఆయన మరి సన్యాసి కదా, భిక్షకు వెళ్ళాలి కదా, అలాగే భిక్షకు రోజు వెళుతూ ఉండేవాడు. ఒక ముగ్గురు మంది కొద్దిగా భిక్ష తనకు లభించగానే తిరిగి వచ్చేసేవాడు. ఒక రోజున ఒక ఇల్లాలు, ఆ మాతృమూర్తి ఇల్లు తుడుచుకుంటోంది నీళ్లు జల్లి పాసి ఆ పిడసగొడ్డతోటి. ఆ సమయంలో వెళ్ళాడు. వెళితే నీకేం బుద్ధి లేదా, ఎప్పుడు వస్తూ ఉంటావని అన్నం పెట్టకుండా భిక్ష పెట్టకుండా ఆ పిడసగుడ్డని ఇసిరి ఆయన మీద వేసింది. ఆ మహాతల్లిని ఏమీ అనలేదు. సంతోషంతో నవ్వు ముఖంతో అక్కడి నుంచి ఆ గుడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ గుడ్డని తర్వాత వెళ్ళి చక్కగా జాడించి ఉతికి ఆరేసి దాన్ని ఒత్తులు చేసి తీసుకెళ్ళి ఆ తర్వాత ఆమెకు ఇచ్చాడు. అమ్మా, నీవు ఆ రోజున నన్ను పిడసగుడ్డతో సన్మానించావు, దానిని ఒత్తులు చేసి శుభ్రంగా శుభ్రం చేసి ఒత్తులు చేసి తీసుకొచ్చి ఇచ్చానమ్మా నీకు అని చెప్పి చెప్పాడు. ఆమె వెంటనే ఆ కాళ్ళ మీద పడి క్షమించమని కోరింది. అంతటి ఉత్తముడు అన్నమాట. మహాపురుషుల భావన ఎలా ఉంటుందో, ఎలా స్వీకరించాలో, ఎదటివాడు చేసేటువంటి క్రియని వాళ్ళను మార్చడానికి మనం ఎంత నిగ్రహంగా ఉండాలో ఈ కథ మనకి తెలుపుతుంది. అలాగే శివాజీని అంతగా తయారు చేసిన తర్వాత ఆ శివాజీలో ఉన్నటువంటి ఎలాంటి చిన్న చిన్న లోపాలను కూడా సరిచేసిన తర్వాత ఆయన కానీ 350 సంవత్సరాల పాటు మనకి మొఘలుల పాలనలో హిందూ చక్రవర్తి అంటూ లేకుండా పోయాడు. అంటే హిందూ రాజులు లేరని కాదు, ఉన్నారు. అంటే వీళ్ళందరూ సామంతరాజుల్లాగా కప్పం కడుగుతూ ఆ మొఘలాయులకి అక్కడ ఉన్న మిగతా ముస్లిం రాజులకి కప్పాలు కడుతూ బ్రతికారనమాట. అంటే సామంతరాజులుగా కాదు, నేను స్వతంత్ర రాజుగా పట్టాభిషేకం చేసుకోవాలని నిర్ణయించి ఆయన ఆ తర్వాత 350 సంవత్సరాల తర్వాత జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు శివాజీ గారు హిందూ సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం చేసుకున్నాడు. అందుకనే దానికి గాగాభట్టు ఆ కార్యక్రమాన్ని నిర్వహించాడు అనమాట. అప్పుడు అన్ని చోట్ల ఉన్నటువంటి అన్ని నదులలోని సముద్రాల్లోని జలాన్ని తీసుకెళ్ళారు అక్కడికి, ఆయన్ని పవిత్రం చేయటానికి, ఆయన అభిషేకం చేయటానికి. అలాంటి మహానుభావుడు శివుడు. కాబట్టి అలాంటి ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వాడు అలా ఉండకపోతే మన ఈయనకన్నా తర్వాత కనుక పుట్టి ఉంటే పృథ్వీరాజు వాళ్ళు కూడా 17 సార్లు గోరీ మహమ్మద్ని క్షమించేవాళ్ళు కాదు, వెంటనే చంపేసేవాళ్ళు. గోరీ నీ సొంత శత్రువుని క్షమించవచ్చు కానీ సాంస్కృతిక శత్రువుని, దేశ శత్రువుని ఎప్పుడు కూడా క్షమించకూడదు. వాళ్ళకి మరణమే శరణ్యం, అది చెయ్యాలన్నమాట. మరి భారత యుద్ధం జరిగింది అందుకే కదా. అధర్మ పరులైనటువంటి వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టకపోతే భగవత్ ప్రణాళిక, ఆ ధర్మం ఎలా నిలబడుతుంది? అందుకని మన రాజులు మరీ ఉదారవాదులు. ఇదే మన దీనికి, మన పతనానికి కారణమైందనమాట. అలాంటి సమయంలో 350 సంవత్సరాలు మనకి హిందూ రాజులు, స్వతంత్ర హిందూ రాజు లేడు అన్న సమయంలో ఈయన పట్టాభిషేకం చేసుకున్నాడు. ఛత్రపతి శివాజీగా పట్టాభిషిక్తుడయ్యాడు. అందుకే హిందూ సామ్రాజ్య దినోత్సవం అని చెప్పి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వాళ్ళు ఆయన పట్టాభిషిక్తుడైన రోజు ఇది జ్యేష్ఠ శుద్ధ త్రయోదశిని హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటూ మళ్ళీ ప్రజలలో ప్రేరణ ఇస్తున్నారన్నమాట. స్వస్తి. ఎవరున్నారు?